చేర్యాల, మద్దూరు, దూలిమిట్ట, కొమురవెల్లి, చేర్యాల మున్సిపాలిటీ ఈ నాలుగు మండలాలు మరియు టౌను ప్రజలందరము అఖిలపక్షాల ఆధ్వర్యంలో, ఆల్ పార్టీస్ అఖిలపక్షాల ఆధ్వర్యము మరియు ఛాంబర్ ఆఫ్ కామర్స్ మరియు ఆటో యూనియన్లు, లారీ యూనియన్లు, ఆటో అసోసియేషన్స్, కుల సంఘాలు, అన్ని సబ్బండ వర్గాలు, సబ్బండ జాతులు అందరు కలిసి ఏక ఒకే ఒక కోరిక, ఒకే ఒక డిమాండు, చేర్యాల డివిజన్ ఏర్పాటు కోసం ఇంతమంది ఈరోజు ఎనిమిది సంవత్సరాల నుండి చేర్యాల డివిజన్ ఏర్పాటు కోసము అనేక రకాల పోరాటాలు చేయడం జరుగుతుంది. ఆ పోరాటాలు ఇప్పటికీ కంటిన్యూ అయితేనే ఉన్నాయి. గతంలో చేర్యాల డివిజన్ ఏర్పాటు కోసం కావాల్సినటువంటి అన్ని హంగులు చేర్యాలలో ఉన్నవి. చేర్యాలలో అన్ని ఆఫీసులు ఉన్నాయి. ఈ మధ్యలోనే గౌరవ ఎమ్మెల్యే గారు దాటిని ఆఫీసర్ తోటి మాట్లాడి కోర్టును కూడా శాంక్షన్ చేయించి కోర్టును కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అన్ని ఆఫీసులు అక్కడ జరిగే రెవెన్యూ డివిజన్కు సంబంధించినటువంటి అన్ని హంగులు, అన్ని ఆఫీసులు, అన్ని నిర్మాణాలు అక్కడ ఏర్పాటుగా ఉన్నవి. గతంలో డివిజన్కు సంబంధించినటువంటి అన్ని ఆఫీసులు ఉండే, ఇప్పుడు తరలిపోయినాయి. మళ్ళీ డివిజన్ ఏర్పాటుతోనే దానికి ఒక అభివృద్ధికి ఒకే ఒక ఆటంకం డివిజన్ ఏర్పాటు. ఆ డివిజన్ ఏర్పాటు జీవో తీసుకొచ్చి ఈ ప్రభుత్వం కనుక ఇస్తే అక్కడ అన్ని హంగులు ఏర్పడతవి. ఇదే డివిజన్ కోసము గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారు మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్లో చాలా అనర్గళంగా ఈ ప్రాంతం యొక్క బాధలు, ఈ ప్రాంతం యొక్క ఇబ్బందులు, ఈ ప్రాంతము డివిజన్ ఆవశ్యకత కోసము వారు అసెంబ్లీలో చాలా చర్చలో పెట్టి వారందరినీ ఒప్పించడం జరిగింది. అదేవిధంగా గతంలో మా దగ్గర మేము మీటింగ్ పెట్టి ధర్నా చేస్తే చేర్యాలకు వచ్చి గత ఎంపీ గత ఎంపీ గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎంపీ, ప్రస్తుత మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వీరికి మద్దతు చెప్పారు అసెంబ్లీలో. దానికి ఫీజిబిలిటీ ఉందా అని చెప్పేసి గౌరవనీయులు కలెక్టర్ గారికి ఒక రిప్రజెంట్ ఒక లెటర్ పంపారు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ కలెక్టర్ గారు కూడా సహృదయంతో, దయార్థ హృదయంతో ఫీజిబిలిటీ ఉన్నది, ఈ యొక్క డివిజన్లో చేర్యాల డివిజన్ ఏర్పాటుకు ఆవశ్యకత ఉన్నదని చెప్పేసి వాళ్ళు రిపోర్టు పంపాలి. ఒకవేళ ఈ సంక్రాంతి లోపు కనుక మేము అనుకున్నటువంటి డివిజన్ ఏర్పాటు కోసం కనుక జరగకపోతే సంక్రాంతి తర్వాత మేము రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి తర్వాత మేము ఈ ఉద్యమాన్ని, రెవెన్యూ డివిజన్ ఉద్యమాన్ని అఖిల పక్షాలతోటి అందరిని కలుపుకొని అంచెలంచెలుగా అంచెలంచెలుగా ముందుకు తీసుకెళ్లి ఇంకా ఉధృతం చేసి రెవెన్యూ డివిజన్ వచ్చే వరకు కూడా ఈ ప్రాంత ప్రజలు నిద్రపోరు. ఈ ఏ ఒక్కరి కోరిక కాదు, దీనిలో ఎవరికి స్వార్థం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంత ప్రజల యొక్క అందరి కోరిక కాబట్టి ఇది యొక్క ఈ డివిజన్ ఏర్పాటు తక్షణమే ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
ఈరోజు చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన గురించి ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. అయినా కానీ ఈ రెవెన్యూ డివిజన్ సాధించే వరకు కూడా మేము వదిలిపెట్టమని తెలిసినా కూడా ఈ యొక్క ప్రభుత్వాలు చూపు చిన్న చూపు చూస్తూ ఈ యొక్క ప్రాంత ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా చూస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క కలెక్టరేట్ మెమరాండం ప్రోగ్రాం చేసినాము. మళ్ళీ రాబోయే రోజులలో కూడా ఈ యొక్క మన మా యొక్క రెవెన్యూ డివిజన్ సాధన గురించి ఇంకా పెద్ద ఎత్తున ధర్నాలకు కానీ రస్తారోకాలకు కానీ మేము ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా భయపడకుండా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి రెవెన్యూ డివిజన్ సాధించే వరకు కూడా నాలుగు మండలాల ప్రాంత ప్రజలు అందరూ అఖిల పక్షాలు కానీ వేరే అందరూ కావలసిన ప్రజలందరికీ యొక్క రెవెన్యూ డివిజన్ అవసరం కాబట్టి మేమందరం నాయకులం అందరం కలిసి ఈ యొక్క రెవెన్యూ డివిజన్ సాధించే వరకు కూడా వదిలిపెట్టమని ఈ యొక్క ప్రభుత్వానికి లేఖలిస్తూ అనేక సార్లు అనేక మార్లు వచ్చిపోతున్నాము. కాకపోతే ఏంటంటే మేము ఓపిక పడుతున్నాము. తప్పకుండా ఈ యొక్క కొద్ది రోజులనే రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని కోరుతున్నాము. ఈ యొక్క రెవెన్యూ డివిజన్ గురించి కూడా మన జనగామ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూడా మన అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగినది. ఆయన రిక్వెస్ట్ను కానీ ఆయన అనుకున్న విధాన్ని ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూద్దామని ఆయన కోరికను కానీ మా యొక్క ప్రాంత ప్రజల అభిమానాన్ని కానీ చూసుకొని మీరందరూ ఈ యొక్క తక్షణమే రెవెన్యూ డివిజన్ ఇవ్వాలని కరాఖండిగా ఖండి మేము హెచ్చరిస్తున్నాము. జై చేర్యాల.